అన్నదాత సుఖీభవ పథకంపై రైతులకైతే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ దరఖాస్తుకు రేపే ఆఖరి తేదీ. అయితే ఎవరికైతే అన్నదాత సుఖీభవ అమౌంట్ పడలేదు, మళ్ళీ వాళ్ళు దరఖాస్తు చేసే అవకాశం అయితే ఇచ్చింది. అయితే అన్నదాత సుఖీభవ సాయం వాళ్ళకు ఎందుకు అందలేదు, అలాగే వాళ్ళకు ఏమైనా సాంకేతిక సమస్యలు ఏమైనా ఉంటే ఒకవేళ సమస్య అనేది పరిష్కారం అయితే వాళ్లకు అన్నదాత సుఖీభవ లబ్ధి అందుతుందా లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. చివరి వరకు చూసేయండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం రైతుల కోసమైతే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఇప్పటి వరకు అయితే 47 లక్షల మంది వరకు రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం అనేది జమ చేయబడింది. అయితే అన్నదాత సుఖీభవలో తొలి విడత ఆర్థిక సాయం అందని రైతులకు ప్రభుత్వం అయితే మరోమారు అవకాశం అయితే కల్పించింది. కొందరికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకం అనేది లబ్ధి చేకూరలేదు. అయితే వారికి చివరి అవకాశంగా ఆగస్టు 25 లోపు అయితే మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ గడువు రేపటితో ముగియనున్న నేపథ్యంలో రైతులకైతే ప్రభుత్వం ఈ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే రైతులు వారికి అన్నదాత సుఖీభవ కింద ఎందుకు రాలేదు, సంబంధిత అధికారులను అడిగి తెలుసుకొని దానికి సంబంధించిన రైతు కేంద్రానికి వెళ్ళి ఆ సమస్యను తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించుకొని మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని అయితే ప్రభుత్వం పేర్కొనడం అయితే జరిగింది. అలాగే ఏపీలో పిఎం కిసాన్తో యోజనతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకం డబ్బు కూడా 3 విడతలైతే రైతులకు అందుతుంది. అందులో మొదటి విడతగా 7,000 రూపాయలు, రెండవ విడతగా మరో 7,000 రూపాయలు, చివరి విడత అయిన మూడవ విడతగా మరో 6,000 రూపాయలనైతే ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేయబడింది. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థిక సాయం అందని వారు ఎవరైతే ఉన్నారో వారు రైతుల సంబంధిత వివరాలతో దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ వాళ్ళు ఆర్థిక సాయం పొందే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించనుంది. కొందరికి ఎందుకు పడలేదు అంటే కొన్ని కొన్ని కారణాలు అయితే వాళ్ళకు ఉన్నాయి. అయితే అందులో ఎగ్జాంపుల్గా లబ్ధిదారుల మరణం అయి ఉండొచ్చు, అలాగే బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అవ్వకపోయి ఉండొచ్చు, అలాగే ఆధార్ సీడింగ్ అనేది నమోదు చేసుకోవడం వల్ల, అలాగే ఇంకా ఈకేవైసీ పెండింగ్ లాంటి ఏదైనా కారణం అనేది జరిగి ఉండొచ్చు. అయితే అలాంటి కారణాలతో చాలామంది రైతులకైతే ఈ పథకం అనేది లబ్ధి చేకూరలేదు అని చెప్పవచ్చు. అయితే ఈ లబ్ధి చేకూరాలంటే కొంతమంది అలాగే భూములు క్రయ విక్రయాలు అనగా అమ్మడం కొనడం వంటి బదిలీలు వంటివి కూడా జరిగిన చోట కూడా వాళ్ళకైతే అన్నదాత సుఖీభవ సాయం అయితే అందలేదు. అయితే అటువంటి వారంతా సాంకేతికంగా ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించుకొని దరఖాస్తు చేసుకుంటే వీరు అన్నదాత సుఖీభవ పథకం అనేది లబ్ధి పొందే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటి వరకు 47 లక్షల మంది రైతులైతే అన్నదాత సుఖీభవ ద్వారా సాయం అయితే అందుకున్నారు. అయితే రేపే దరఖాస్తుకు లాస్ట్ డేట్ అవడంతో రైతులైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఇదే చివరి అవకాశం కాబట్టి ఏ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఈ అవకాశాన్ని చేజార్చుకోకండి. ఇట్లు అలాగే మన వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.